ఆధ్యాత్మిక నగరం తిరుపతిని మద్యం నగరంగా మార్చేందుకు చంద్రబాబు కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు మాజీ మంత్రి Narayana Swamy. తక్కువ ధరకే నాణ్యమైన మద్యం అందిస్తున్నామని చెప్పే ముఖ్యమంత్రి దేశంలో ఎక్కడా లేరన్నారు. ప్రజలకిచ్చిన హామీలను గాలి కుదిలేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుపతి పుణ్యక్షేత్ర పవిత్రతను మంటగలిపేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నారంటున్న Narayana Swamy తో మా ప్రతినిధి విజయమూర్తి మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రైవేటు మద్యం కేటాయిస్తూ ఏదైతే కొత్త లిక్కర్ పాలసీ తీసుకువచ్చింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు అయితేనేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా లిక్కర్ పాలసీ పేరుతో దోచుకోవడానికే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉందని చెప్పేసి పెద్ద ఎత్తున మహిళలు అయితేనేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఐదేళ్ల పాటు ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసి డిప్యూటీ మాజీ సీఎంగా ఉన్నటువంటి Narayana Swamy గారు మనకు అందుబాటులో ఉన్నారు. సార్, ఓవరాల్గా చూస్తూ ఉంటుంటే ఈ లిక్కర్ పాలసీ పైన మీరు ఏమంటారు సార్?
ఆయన బాగా ఆలోచించాడు. మద్యం తాగే వాళ్ళు తప్ప మనకు ఓటు వేసేదానికి ఎవరు ముందుకు రారు అని ముఖ్యమంత్రిగా ఏ ఇండియాలో ఏ ముఖ్యమంత్రి కూడా నేను మద్యపానాన్ని తక్కువ రేటుకి ఇచ్చి ఎక్కువ క్వాలిటీ ఇస్తానని చెప్పినటువంటి వ్యక్తి ప్రపంచ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా లేదు. ఎందుకంటే ప్రజలకి మందు పోసి ప్రజలు ఓటు తీసుకొని పరిపాలించాలని ఒక భావన వెయ్యి తొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కూడా అసెంబ్లీలో కూడా ఆయన చెప్పింది ఏమంటే, మద్యపానాన్ని నిలిపేస్తే సంక్షేమ కార్యక్రమాలు చేయలేము, పేదలకు మనం ఉపయోగపడలేమని చెప్పి మద్యపాన నిషేధాన్ని తీసేశాడు. అందుకే ఆయన మళ్ళీ మద్యపానం మద్యపానాన్ని మమ్మల్ని మా జగన్మోహన్ రెడ్డి ఒక ప్రభుత్వాన్ని మద్యపానం పైన మాట్లాడి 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 మమ్మల్ని ఎంక్వైరీలు పెడతామన్నాడు. కొత్త కొత్త బ్రాండ్లు పెట్టినారన్నారు. దీంట్లో ఇప్పుడు ఏ బ్రాండ్ పెట్టినా ఎక్కిస్తే డబ్బులు ఎవరు ఎవరు డిస్టిలరీ వాళ్ళు కూడా ఎక్కువగా ఎక్కించినామంటే డబ్బులు ఎవరు వాళ్ళు. ఆయన జగన్మోహన్ రెడ్డి మందు ఎక్కువగా పెట్టి తగ్గించాలనే అంటే పేదవాళ్ళ యొక్క భవిష్యత్తును వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని చెప్పాడే కానీ ఎప్పుడు కూడా ఎక్కిస్తే పెట్టడు. తమ్ముళ్ళు వింటుండారా, లడ్డులో లడ్డులో జంతువు కొవ్వు గెలిచింది, పంది కొవ్వు గెలిచింది అని మాట్లాడినటువంటి వ్యక్తి పవిత్రమైన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నటువంటి తిరుపతిలో దాదాపు రెండు వందలు మూడు వందల షాపులు పెడతా ఉన్నాడంటే ఈ విధంగా మద్యపానం పైన ఆయనకి ఎంత ఆపేక్ష ఉంది. ఆ మద్యపానం అమ్మేదానికి ఈ విధంగా ఆక్షన్లు పెడితే అందరూ వాళ్ళోళ్ళే ఎత్తుకుంటారు. ఇంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు ఎక్కువగా ఎయిటీ నైన్ పర్సెంట్ తెలుగుదేశం నాయకులు ఎత్తుకున్నారు. ఒక్కొక్కరు పద్దెనిమిది లక్షల నుంచి యాభై లక్షలు, అరవై లక్షలు, కోటి రూపాయల వరకు ఈ ఆక్షన్లో పా పాడతారు. కాబట్టి తన వాళ్ళు బాగుపడాలని దృక్పథంతో ప్రజలు ఏమైనా అయిపోని ఇల్లు మద్యం కావాలా, ప్రతి వీధిలో మద్యంగా. ఇక్కడ ఇక్కడ మేము వచ్చినప్పుడు ఈ మద్యపానం అనేది గుడి దగ్గర కానీ, బడి దగ్గర కానీ, చర్చిల దగ్గర కానీ, మసీదుల దగ్గర కానీ ఎక్కడ పెట్టలా. ఈరోజు వాటిని కూడా తీసేసి ఈ మద్యపానాన్ని తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తా ఉన్నాను క్వార్టరు, తాగండి తాగండి అండి, తాగి ఆడండి, తాగి ఓటు వేయండి అనే భావనతో ఈ మద్యం పైన చేసి దీనిపైన ఎంక్వైరీ అన్నాడు, ఇంకొకటి అన్నాడు, ఇంకొకటి అన్నాడు. కనీసం ఆ డిస్టిలరీకి సంబంధించి నేను అసెంబ్లీ కూడా ఇచ్చినాను. ఏలాంటి కొత్త డిస్ డిస్టిలరీలు ఇవ్వలేదు, కొత్త బ్రాండ్ పెట్టలేదు. ఇప్పుడుండే బ్రాండ్లంతా కూడా చంద్రబాబు ఇచ్చిన బ్రాండ్లే. సిబిఐ పెట్టినా ఒక మెంబర్లాగా వేసిన సుప్రీంకోర్టు ముందు ఎంక్వైరీ చేయాల్సింది ఈ పవన్ కళ్యాణ్ గారిని, అదే పవన్ కళ్యాణ్ అనే సాధువు గారిని, ఈ చంద్రబాబు నాయుడు గారిని. ఎందుకంటే వెన్నుపోటు పొడిచినటువంటి చంద్రబాబు సాధువు అయినటువంటి పవన్ కళ్యాణ్కి ముందు ఎంక్వైరీ వాళ్ళపైన పెట్టాలి. మీకు ఎట్ట తెలుసు, ఎక్క ఏ విధంగా తీసుకుని వచ్చుకున్నారు అనేది వాళ్ళపైన పెట్టి నిజ నిజాలని తేల్చాల్సిందిగా. ఎందుకంటే యాజ్ ఏ మీరు మందు పైన చెప్పారు కాబట్టి ఈరోజు తిరుపతిలో మందు షాపులు విపరీతంగా పెరుగుతుండదు. అసలు వెంకటేశ్వర స్వామికి కూడా ఈ మందు కలిపేసి మందులు ఏమైనా ప్రచారం చేస్తారేమో నాకు అర్థం కాల. ఇది చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి పవిత్రమైన దేవుణ్ణి కూడా ఆ కింద ఉండేది ఒక ఒక పుణ్యక్షేత్రాన్ని కూడా మందు క్షేత్రంగా తయారు చేసినటువంటి చంద్రబాబుకి ఆ వెంకటేశ్వర స్వామి మంచి బుద్ధి వాళ్ళని కోరి ప్రార్థిస్తున్నాం.
Thank you sir. ఓవరాల్గా చూస్తూ ఉంటే ఈ యొక్క మద్యం అమ్మకాల ద్వారానే సొమ్ము చేసుకుంటూ సంక్షేమ పథకాలను నడపాలన్నటువంటి ఒక దురాలోచనతోనే చంద్రబాబు నాయుడు ఈరోజు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్తున్నారు. ప్రధానంగా తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో సైతం పెద్ద ఎత్తున మద్యం షాపులు కేటాయిస్తూ పవిత్రతను దెబ్బతీసేందుకు చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నారని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ ఎల్ఐతో విజయమూర్తి, sakshi tv, పుత్తూరు నుంచి.